జగన్ సొంత జిల్లా కడపలో ఆయన రాజకీయ బలాన్ని దెబ్బతీయడం ద్వారా నైతికంగా, రాజకీయంగా పూర్తిగా చతికిల పడేలా చేయాలని tdp కూటమి భారీ మాస్టర్ ప్లాన్ వేసినట్లుగా ప్రచారం సాగుతోంది. కడప జెడ్పీటీసీ చైర్మన్ ఎన్నికను దీనికోసం సరైన వేదికగా భావిస్తున్నట్లు తెలుస్తోంది. కడప జెడ్పీ చైర్మన్ పీఠం మీద ఎలాగైనా కూటమి అభ్యర్థిని కూర్చోబెట్టాలన్నది ఏపీలో అధికారంలో ఉన్న కూటమి పెద్దల ఆలోచన. కడప జెడ్పీ చైర్మన్కి ఎన్నికలు వచ్చి పడ్డాయి. కడప జెడ్పీ చైర్మన్గా ఉన్న ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి రాజంపేట ఎమ్మెల్యేగా గెలవడంతో ఈ ఎన్నికలు అనివార్యమయ్యాయి. పైగా ఆయన ఒంటిమిట్ట జెడ్పీటీసీ పదవికి రాజీనామా చేశారు. దానితో పాటు పులివెందుల జెడ్పీటీసీ చనిపోవడంతో అక్కడ సీటు ఖాళీ అయింది. ఇలా మొత్తం కడప జెడ్పీలో యాభై మంది సభ్యులు ఉంటే రెండు ఖాళీలు ఉన్నాయి. రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన స్థానిక ఎన్నికల్లో కడపలో మొత్తం జెడ్పీటీసీలను వైసీపీ గెలుచుకుంది. ఒకటి మాత్రమే tdp పరమయ్యింది. అయితే ఎన్నికల ముందు తరువాత జరిగిన పరిణామాల నేపథ్యంలో మరో ఐదుగురు వైసీపీ జెడ్పీటీసీలు కూటమి వైపు మళ్లారు. దాంతో కూటమి బలం ఆరుకు పెరిగింది. అదే సమయంలో వైసీపీ బలం నలభై రెండు దగ్గర ఉంది. కడప జెడ్పీ పీఠం గెలుచుకోవాలి అంటే ఇరవై ఆరు మంది మద్దతు కావాలి. అయితే రెండు సీట్లు ఖాళీ కాబట్టి ఇరవై ఐదు మంది ఉన్నా సరిపోతుంది. మరి పంతొమ్మిది మంది జెడ్పీటీసీల మద్దతు ఎలా దక్కుతుంది అంటే వైసీపీలోని వారికి కూటమి పెద్దలు ఎరవేస్తున్నారు. ఏకంగా ఒక్కో జెడ్పీటీసీకి పాతిక లక్షల దాకా ముట్ట చెబుతామని బేరాలు సాగిస్తున్నారని అంటున్నారు. వైసీపీలో జెడ్పీటీసీలుగా నెగ్గి మూడున్నరేళ్లు అయినా ఎలాంటి గుర్తింపుకు నోచుకోని వారు అసంతృప్తితో ఉన్నారు అని అంటున్నారు. అలాంటి వారిని చూసి మరీ తమ వైపు తిప్పుకునేందుకు కూటమి ఎత్తుగళ్లు వేస్తోంది. అలాగే కడప పరిధిలోని నియోజకవర్గ స్థాయి వైసీపీ నేతలను ముందుగా చేర్చుకుని వారి ద్వారా స్థానిక జెడ్పీటీసీలను తమ వైపు తిప్పుకోవాలని చూస్తుంది. దాంతో వైసీపీ కూడా అలర్ట్ అయ్యింది. జగన్ అయితే కడప జెడ్పీ సీటు ప్రతిష్టాత్మకం కాబట్టి తాడేపల్లిలో ఒక సమావేశం నిర్వహించి మరీ వారిని దిశానిర్దేశం చేశారు. అంతేకాదు, గత్యంతరం లేని పరిస్థితిలో వైసీపీ కూడా తమ సొంత పార్టీ జెడ్పీటీసీలకు అడ్వాన్స్గా ఐదు లక్షల దాకా సొమ్ములు ఇస్తున్నట్లు ప్రచారం సాగుతోంది. కూటమి ఎంత పెద్ద మొత్తం ఇస్తే అంతకు రెట్టింపు ఇస్తామని కూడా వైసీపీ నేతలు జెడ్పీటీసీలకు చెబుతున్నారని ప్రచారం సాగుతుంది. ఈ విధంగా చూస్తే తమ వైపు ఉంటారని జెడ్పీటీసీ చేరకుండా చూసుకోవచ్చు అని ఆలోచిస్తున్నారు. అయితే అధికారం చేతిలో ఉండటంతో పాటు వైసీపీలో పేరుకుపోయిన అసంతృప్తి, పైగా ఆర్థికంగా ఉన్న ఇబ్బందులు, ఇవన్నీ కూడా ఫ్యాన్ పార్టీలో జెడ్పీటీసీలను కూటమి వైపు నడిపిస్తాయా అన్న చర్చ అయితే ఉంది. అదే జరిగితే మాత్రం జగన్ సొంత ఇలాకాలో భారీ దెబ్బ పడినట్లే అని అంటున్నారు. జగన్కి వైసీపీకి గుండెకాయ కంచుకోట లాంటి కడప సీటును కొడితే ఏనుగు కుంభస్థలాన్ని కొట్టినట్లుగా ఉంటుంది అని కూటమి భావిస్తోంది. తొందరలోనే ఎన్నికల నోటిఫికేషన్ రానున్న కడప జెడ్పీటీసీ ఎన్నికలు రసవత్తరంగా సాగుతున్నాయని అంటున్నారు. ఇప్పటికే ఉమ్మడి కడప జిల్లాలో పది అసెంబ్లీ సీట్లకు గాను ఏడింటిని కోల్పోయిన వైసీపీకి కడప జెడ్పీ పీఠం ప్రాణప్రదంగా ఉంది. దాంతో ఆరు నూరు అయినా గెలిచి తీరుతామని వైసీపీ చెబుతుంది.